హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి ఇవాళదేనండి. మార్నింగ్ నుండి కంప్లీట్గా నేను షూట్ చేసింది. పెద్దదైతే ఏం కాదండి, వీడియో షార్ట్ వీడియోనే అండి, లెంత్ చాలా తక్కువది. ఇవాళనైతే పాపకి స్కూల్ స్టార్ట్ అండి, ఫస్ట్ డే అండి. ఇంకా నేను మా పాపని ఆ స్కూల్కి పంపించడానికైతే నేను ఇవాళ ఫైవ్ ఓ క్లాక్కే లేచానండి. ఫైవ్ ఓ క్లాక్ లేచి అయితే ఫస్ట్ ఫస్ట్ నేను లేచి గ్యాస్ దగ్గరికే వెళ్ళానండి. గ్యాస్ దగ్గరికి వెళ్ళేసి పాపకైతే వాటర్ పెట్టేశాను. బయట వాటర్ పాపకైతే గ్యాస్కి వాటర్ పెట్టేసి ఇంకా నేను బయట అయితే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇవాళ పాపకి స్కూల్ అండ్ గురువారం అండి, మా ఇంట్లో పూజ అండి. గురువారం కాకపోయినా ఇవాళ అయితే పూజ ఉంటుందండి. ఎందుకంటే పాప ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంది కదండి, కొంచెం స్పెషల్ డే అనే చెప్పొచ్చు కదా అండి. ఎందుకంటే ఫస్ట్ డే స్కూల్కి పోయేటప్పుడు మరీ ఇష్టం ఉన్నట్టయితే పాపను పంపలేం కదండి, కొంచెం స్పెషల్గానే రెడీ చేసి పంపిస్తాం కదా. First day and best day అని అంటారు కదండి. ఇంకా నేనైతే మార్నింగే లేసాను. నాకైతే నైట్ నిద్ర పట్టలేదండి అసలు, ఎందుకంటే పాప లేట్ అవుతుందేమో ఇలా ఫస్ట్ డే కదా, స్కూల్కి టైంకి పంపివ్వాలనేసి నాకైతే ఫోర్ ఓ క్లాక్ నుండే మేల్క వచ్చేసిందండి. కంప్లీట్గా నేనైతే ఫైవ్కి లేసాను. ఫైవ్కి లేసి ఇంకా ఫైవ్ నుండి అయితే నేను పని స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే పాపకి వాటర్ పెట్టాను. వాటర్ పెట్టిన తర్వాత బయట క్లీన్ చేసి ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకున్న తర్వాతకి నేను ఒక వీడియో షూట్ చేస్తా అంటే పక్కనైతే అక్కడ పావురాలండి, పావురాలు బయట మంచిగా కనిపిస్తాయండి. మక్క చిన్న మక్క మసీదులాగా కనిపిస్తుంది నాకు. ఇక్కడ పావురాలు డైలీ కనిపిస్తాయండి. ఇంక ఇవాళ చాలా తక్కువగానే, అసలు యాక్చువల్ అయితే చాలా వస్తాయండి. వాటికి దాన కూడా వేస్తారండి ఈ పక్కన వాళ్ళు వచ్చేసి. ఇంకా ఇంకా చాలా పావురాలు చాలా ఎగురుతాయి. బట్ ఇవాళ అయితే చాలా కొన్నే వచ్చేసాయి. సో ఆ కొన్నైనా నేను ముగ్గు ముగ్గు వేసి ఇంట్లోకి వస్తుంటే నాకైతే అవి కనిపించాయి. సరే ఒకటైతే వీడియో క్లిప్ తీద్దాం అనేసి నేనైతే వీడియో తీసాను. నేనైతే ఈరోజు మార్నింగ్ లేచి ఇలా పా బయటంతా క్లీన్ చేసుకొని వచ్చేసిన తర్వాతకి ముగ్గు అయితే ఇలా సింపుల్గా పెట్టుకున్నాను. సింపుల్గా అండ్ గ్రాండ్గా పెట్టుకున్నాను నాకు నచ్చిన విధంగా అయితే. ఎందుకంటే పాప ఫస్ట్ డే స్కూల్కి పోతుంది కదా, కొంచెం స్పెషల్ ఉండాలి. ఈవెన్ ఒక చిన్న పండగలాగా అండి. నేనైతే పండగలాగానే అనుకుంటాను. ఎందుకంటే పాప స్కూల్కి వెళ్తుంది కదా, ఇన్ని డేస్ టూ మంత్స్ ఇంట్లో ఉండి ఉండి ఇంకా ఇవాళ స్కూల్కి వెళ్తే స్పెషల్గానే ఉంటుంది కదా. చెప్పాలంటే పాప స్కూల్కి వెళ్తుందంటే ఎంతైనా తల్లి ప్రేమ కదా అండి. నిన్నటి నుండే నాకు నిన్న మొన్నటి నుండే చాలా బాధ అనిపించిందండి పాప స్కూల్కి పోతే. ఎందుకంటే పాప టూ మంత్స్ నాతోనే నా వెనకాలనే మమ్మీ మమ్మీ అనుకుంటా నా వెనుక తిరిగేసరికి ఇవాళ స్కూల్కి వెళ్ళేసరికి అయితే చాలా బాధ అనిపించింది. చెప్పాలంటే నాకు మా పెద్ద పాప అంటే చాలా ఇష్టం అండి. ఇప్పటికీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా పాప గుర్తొచ్చి కొంచెం అయితే నేను ఎమోషనల్ అవుతున్నా. మీరు ఓవర్ అనుకోవచ్చు, ఇంకా ఏదన్నా అనుకోవచ్చు, బట్ నా ఏంటంటే పాప ఫైవ్ ఇయర్ పాపనే, యూకేజీ కదా అండి. టూ మంత్స్ నుండి నా వెనకాల చిన్నదానికి పెద్దదానికి మమ్మీ మమ్మీ అని తిరిగి ఇవాళ పాప స్కూల్కి వెళ్ళేసరికి ప్రేమతో వచ్చిన ఇవి ఎమోషనల్ అండి, ఇంకా మీరు వేరే అనుకోకండి. ఆ పాప స్కూల్కి వెళ్తా అంటే అట్లా ఏడుస్తారని మీరు అనుకోవచ్చు, అట్లా లేదండి. పిల్లలు మనతో ఉండి ఉండి ఒకేసారి మనల్ని వదిలిపెట్టి ఇంకా త్రీ ఓ క్లాక్ వరకు రారంటే ఎంతకైనా కొంచెం పెయిన్ ఉంటుంది కదా అండి. ఇంకా నాకు కూడా చాలా బాధ అనిపించిందండి. చెప్పాలంటే మొన్నటి నుండే బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదండి, మన బాధ్యత అండి. ఇంకా ఏది ఎమోషనల్ అయినా కూడా వాళ్ళని స్కూల్కి పంపించే బాధ్యత అయితే మనది కదండి. అన్నీ పక్కన పెట్టేసి సెంటిమెంట్లు అండి. నాకైతే మీతో చెప్తుంటే నాకైతే ఎమోషనల్ ఆగలేదండి. మా పాప గుర్తొచ్చింది. మా పాప అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. తను లేకపోతే నేను ఉండలేనండి. మేబీ ఏ తల్లికైనా పిల్లలు అంటే అంతేనేమో, కానీ నేను నా నా ఒపీనియన్ చెప్తున్నానండి, నా మెంటాలిటీ చెప్తున్నాను. ఇంకా నేనైతే పాపను గుర్తు తెచ్చుకోవట్లేదండి. పాపను గుర్తు తెచ్చుకుంటే ఎక్కడన్నా గుండెలు పలిగిపోతాయి అన్నంత బాధ. ఎందుకంటే టూ మంత్స్ నుండి పాప నన్ను వదిలిపెట్టి లేదండి, నాతోనే ఇంట్లో ఉంటే పాప మమ్మీ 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 అని ప్రతిదీ నా వెనకాల తిరుగుతుందండి మా పాప. నేనంటే మా పాపకి ఇష్టం అండి. ఇంకా నేనైతే పాప స్కూల్కి పోతుందని ముందు ముందు డోనే ముందు రోజే అన్ని ప్రిపరేషన్ అయితే చేసి పెట్టాను. ఇంకా మార్నింగ్ లేచి నేను బెల్లన్నం చేశాను పాప కోసమేనండి. ఫస్ట్ డే స్కూల్కి పోతుంది కదా, మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చి పూజ చేసి అక్షంతలు వేసి ఇంకా పాపను ఆశీర్వదించి స్వీట్ తినబెట్టి పంపివ్వాలన్నది నాది ఎప్పుడు సెంటిమెంట్ అండి, ఇప్పుడే కాదండి. ఇంకా నేనైతే పాపకి అలా బెల్లన్నం అయితే చేశాను. బెల్లన్నం అయితే ఎంత బాగుందనండి, చాలా టేస్టీగా ఉందండి. ఇదైతే నేను ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్స్లో చంద్రహారం తీసుకున్నానండి, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, నచ్చితే మీరు కూడా తీసుకోండి. నేను ఇవి ఎందుకు తీసుకున్నానంటే మాకు ముందు ముందు కొన్ని అకేషన్స్ ఉన్నాయండి, అందుకనేసి నేను తీసుకున్నాను. ఇంకా నేనైతే పాపకి బ్లెస్సింగ్స్ ఇచ్చింది, అక్షంతలు వేసింది. పూజ వీడియోనైతే నేను పెట్టలేదు, ఏదో షార్ట్ కట్లో మాత్రమే నేనైతే ఈ వీడియోని పెట్టానండి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేనైతే పాప స్కూల్కి పోయే వీడియోనైతే కూడా నేను లాంగ్ వీడియోలోనైతే తీయలేదు, షార్ట్లో పెట్టాను, చూడండి ప్లీజ్ అండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్కి నాకు ఒక్కలే తక్కువ ఉన్నారండి, ఫోర్ నైంటీ నైన్ మాత్రమే ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్కి ఆ ఒక్కరు మాత్రం అస్సలే కావట్లేదండి. ఫైవ్ హండ్రెడ్కి వచ్చి నా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ అన్నది ఆగిపోయింది. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేసి నేను ఫైవ్ హండ్రెడ్ కాదండి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యేటట్టు మీరు నాకు సహాయం చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి. నేను ఇంకా ఇక నుండి ముందు ముందు ఇంకా నేను మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఇంకా మా పాప స్కూల్ వీడియోస్, ఇంట్లో వీడియోస్, కొత్త కొత్త బ్లాగ్స్ నేను పెడతానండి. ఇంకా నేను పాప స్కూల్కి పోతుంటే లాంగ్ వీడియో అండ్ పూజది బ్లెస్సింగ్స్ ఇంకా నేను ఏం తీయలేదు. ఇంకా నేను పాపకైతే బెల్లన్నం ప్రిపేర్ చేశాను. బెల్లన్నం ప్రిపేర్ చేసి అయితే పాపకు తినబెట్టి, ఇంకా ఫస్ట్ డేనే కదండి, ఇంకా త్రీ వరకు అన్నారు. తర్వాతకి మళ్ళీ స్కూల్ నుండి మెసేజ్ వచ్చింది ట్వెల్వ్ వరకే అని చెప్పారండి. ఇంకా పాపనైతే స్కూల్కి వెళ్ళిపోయింది. పాపను స్కూల్కి పంపించిన తర్వాత నేను వీడియోనైతే ఏం తీయలేదు, ఉన్న క్లిప్పులతోనే కొంచెం వీడియోని మాత్రమే అప్లోడ్ చేశాను. ఇందులో నేను చేసిన ఆన్లైన్ షాపింగ్ మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్.
అండ్ ఇంకో శారీ తీసుకున్నాను. ఇవన్నీ నేను ఎందుకు తీసుకున్నానంటే ముందు ముందు అకేషన్స్ ఉన్నాయని తీసుకున్నాను. onlineshopping అండి, చాలా బాగుంది, నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చండి. ఇంకోటి అయితే లతా ట్రెండీ బ్యూటీ ఛానల్ అండి. ఈ అక్క దగ్గర కూడా నేను ఒక శారీ తీసుకున్నా, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి నేను ఎందుకు తీసుకున్నానంటే ముందు ముందు కొన్ని మాకు అకేషన్స్ ఉన్నాయి, అన్ని మ్యారేజెస్ ఉన్నాయండి, అందుకే నేను తీసుకుని అయితే పెట్టుకున్నాను. శారీ కూడా చాలా బాగుంది. onlineshopping అంటాం కదండి, ఇలాంటి వాళ్ళ దగ్గర శారీస్ అండ్ గోల్డ్ మనం జ్యువెలరీ తీసుకోవచ్చు, చాలా బాగుంది onlineshopping అండి. అది చంద్రహారము, ఇది వచ్చేసి శారీ. శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ రెండు క్లిప్పులు అయితే నేను యాడ్ చేశాను, ఎందుకంటే మీరు ఎవరికైనా నచ్చితే మీరు కూడా తీసుకుంటారనేసి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్కు వన్ సబ్స్క్రైబర్ మాత్రమే తక్కువ ఉన్నారు. నాకు మోటివ్ హెల్ప్ చేసి ఆ ఒక్కరు కూడా నన్ను ఫైవ్ హండ్రెడ్ చేయండి. ఇంకా నేను ముందు ముందుకు ఇంకా నేను డెవలప్మెంట్ కావాలి, మంచి వీడియోస్ తీయాలి. ఎలా ఉందండి శారీ? నాకైతే శారీ చాలా బాగా నచ్చింది. onlineshopping అంటాం కానీ ఆన్లైన్లో ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవాలండి. ఈ లత ట్రెండీ బ్యూటీ ఛానల్ ఈ అక్క దగ్గర తీసుకున్నాను, చాలా బాగుందండి శారీ మాత్రము. ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ దగ్గర చంద్రహారం తీసుకున్నా, అది కూడా బాగుంది. సేమ్ గోల్డ్ దానిలాగానే గోల్డ్ని ఎక్కడికి తీసే తీసేదండి. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం అండి, అభ్యంతరం లేకుండా తీసుకోవచ్చు. ఇంకా నేనైతే ఈ వీడియోనైతే ఇంతటితోనే ఎండ్ చేస్తున్నానండి. ఇంకా పాపనైతే ట్వెల్వ్కి వస్తుందండి, నాకు టైం అవుతుంది నేను పాపను తీసుకురావడానికి. నేనైతే కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అయ్యాను, మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోకండి, ఓవర్ అని కూడా అనుకోకండి. ఎవరికైనా పిల్లలు అంటే తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది కదా అండి, చిన్న పిల్లలు కదా అండి, వాళ్ళకి ఏం తెలియదు కదా. మనతో ఉండి ఉండి ఒకేసారి మన ప్రక్కన లేకుంటే ఆ ఫీలింగ్, ఆ బాధ అనేది అది అర్థమయ్యే వాళ్ళకే తెలుస్తుందండి, ఓవర్ ఎక్స్ట్రా అనుకునే వాళ్ళకి తెలియదండి. ఈ వీడియోను ఇంతటితో ఏం చేస్తున్నా, రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.